హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Good evening. బయటకు వస్తే పనస తొనలు కనపడినాయి, నాకు చాలా ఇష్టం. మా ఇంటి ముందు అమ్ముతూ ఉంటాడు, ఎక్కువ తీసుకుంటూ ఉంటా, చేలో కూడా ఉంటాయి. మొన్న పనస బిర్యానీ పెట్టాను కదా, ఆ వీడియో ఎంతమంది చూసారు కింద కామెంట్ చేయండి. మా ఇంటి ముందు అంతా ఫుల్ రష్గా ఉంటుంది, అవన్నీ తీసాను కొంచెం. పైన కొండ మీద లైట్లు కూడా చాలా బాగా కనపడుతున్నాయి దూరానికి. పైన ఆకాశంలో నక్షత్రం కూడా బాగుంది, అది కూడా తీశాను. ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తుంది. Thank you, good night all, happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అనుకోవాలి అందరం.